ఒక ఏకాదశి నాడు కుశాభావు ఉపవాసం చేస్తున్నాడు. అతడు బాబాను దర్శించి ప్రసంగవశాత్తు పూర్వం ఋషులు కందమూలాలు తినేవారని చెప్పాడు. సాయి ఆ పదాన్ని కాందా అంటే ఉల్లిగడ్డలు అని చమత్కరించారు. అతనికి కొన్ని ఉల్లిగడ్డలిచ్చి తినమన్నారు. అతడు దిక్కుతోచక ఆయన తింటే తాను తింటానన్నాడు. అప్పుడు ఇద్దరూ చెరుకొన్ని తిన్నారు. అప్పుడు సాయి కొందరు భక్తులను పిలిచి, ఈ సద్బ్రాహ్మణుడు చూడండి, ఏకాదశి నాడు ఉల్లి తిన్నాడు అని చెప్పి గేలి చేశారు. అతడు తనను బాబా ఆదేశిస్తేనే ఉల్లి తిన్నానని, ఆయన కూడా తిన్నారని చెప్పాడు. బాబా అంగీకరించక తాను తిన్నది కక్కి చూపారు. అందులో కందమూలాల ముక్కలే ఉన్నాయి కానీ మచ్చుకైనా ఉల్లి లేదు. కుశాబావు అదే మంచి అవకాశమని తలచి ఆయన కక్కినది మహాప్రసాదమైన గురూచిష్టంగా తినేశాడు. బాబా అతనిని తిట్టి కొట్టి వారించాలని చూశారు కానీ అతడు వినలేదు. అతడి భక్తి శ్రద్ధలకు ఆయన కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారాయి. ఆయన అతనిని ఆశీర్వదించారు. అతడు మంచి గురుభక్తుడయ్యాడు.